Welcome back to our Vidya Prerana ఛానల్కి మీకు స్వాగతం, సుస్వాగతం. నమో గణాధీశాయ నమః. ఈరోజు ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి చేసి షేర్ చేస్తారని, ఫాలో అవుతారని మనసారా కోరుకుంటూ ఒక మంచి మాటతో ప్రారంభిస్తాను. ఒకరోజు పిల్ల చేప తల్లి చేపను ఇలా అడిగింది, ఎందుకమ్మా మనం భూమి మీద బతకలేం అని పిల్ల చేప తల్లి చేపను అడిగింది. అప్పుడు తల్లి చేప ఇలా చెప్పింది, భూమి మీద సెల్ఫిష్లకు తప్ప మనలాంటి ఫిష్లకి చోటు లేదమ్మా అని. ఇది ఈనాటి మంచి మాట. మీ అందరికీ ధన్యవాదాలు.